నమస్తే, welcome to Telangana view. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు చార్మినార్ డివిజన్ మహిళా వైస్ ప్రెసిడెంట్ గుంటి మంజులా రాణి గారు. సో మాట్లాడదాం తనతో పాటు. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, బాగున్నాను.
సో ఈరోజు ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి శ్రీనివాస్ గారు తను చేస్తున్నటువంటి కార్యక్రమాలకు సంబంధించి తను చేస్తున్నటువంటి కృషికి సత్కరించుకొని అతనికి సన్మానం చేయడం, brs నాయకులందరూ కూడా రావడం, అందులోనూ ప్రముఖ వాళ్ళందరూ కూడా ఎక్కడి నుంచో వచ్చారు ఈరోజు. సో అంటే దీన్ని బట్టి చూస్తుంటే ప్రతి కార్యకర్తకు కూడా brs వాళ్ళు చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారని కూడా తెలుస్తుంది.
ఖచ్చితంగా అమ్మా. శ్రీనివాస్ గారికి నేను ఒక తండ్రిలాగా చూస్తా, బాపు తర్వాత బాపు అయినా. ఎందుకంటే నేను వచ్చేది మహిళ అంటే చార్మినార్ నాది. చాలా అంటే అక్కడ పార్టీ పరంగా అయితే ఒక కార్పొరేటర్ కూడా ఉండడు. కానీ మేము ఇక్కడికి వచ్చిన తర్వాత తన ఇచ్చే ధైర్యమే మేము ఈరోజు పన్ పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తున్నాం. ప్రతి ఒక్కసారి ఎప్పుడొచ్చినా నిరుత్సాహపడ పడే వారికి అందరికీ స్ఫూర్తినిచ్చేది మన శ్రీనివాస్ బా సారు. చాలా అంటే చాలా త తండ్రి లాగా అమ్మ ఇయ్యాల కాకుంటే రేపు అవకాశం వస్తుంది, ఎప్పుడైనా కానీ బాపుని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు అయినా చేయడు అని చెప్పేసి ధైర్యం చాలాసార్లు నాకు చాలా ధైర్యం ఇచ్చిండు శ్రీనివాస్ గారు. అందుకే అంటే మేము చెప్తున్నాం కదా, తన ఒక తండ్రి ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి బాపు kcr ఎంబడుండి తన అన్ని కష్టాలలో నష్టాలలో ఈ మా పది సంవత్సరాల సీఎం అయిన తర్వాత కూడా తన ఎమ్మెల్సీగా, కానీ భవన్లో ప్రతి ఒక్కరు తనను ఒక తండ్రిలాగానే చూసేది.
అయితే కేవలం శ్రీనివాస్ గారైనా లేకపోతే ఇంకెవరికైనా ఇటువంటి ఇంపార్టెన్స్ ఉందంటారా? అంటే చాలామంది కొంతమంది పార్టీ ఫిరాయింపులని అధికారంలోకి వచ్చిన తర్వాత congress లోకి జంప్ అవ్వడం జరిగింది. సో అందు గురించే ఈసారి ఎవరు అలా వెళ్లకుండా ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నాయని వార్త.
లేదు, ఇది మీరు అనేది తప్పమ్మా. ఎందుకంటే తన ప్రతి ఒక్కరికి మా బాపు ఎక్కడున్నా కానీ ప్రతి ఒక్కరిని చూస్తుంటాడు, గమనిస్తుంటారు. ఈయన తన ఎంబడే తన నీడలాగా ఉన్న ఆయన తన కష్టమైన నష్టమైన బాపు ఎంబడి ఉన్నప్పుడు స్వా తెలంగాణ రాకముందు నుంచి టూ థౌజండ్ ఆయన చెప్తున్నా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తన రిటైర్డ్ అయిన తర్వాత ఈరోజే శ్రీనివాస్ గారి గురించి తన స్వీయ చరిత్ర గురించి చెప్పిండు. ఎప్పుడు నవ్వుకుంటూనే మాట్లాడేది. అట్లాంటి వాళ్లకు ఇలాంటి సత్కారం ఉంటుందని చెప్పేసి మాకు కొంచెము అంటారు కదా బూస్ట్ ఛార్జింగ్ అయినట్టు మాకు. ఎందుకంటే ఎప్పటికైనా పార్టీని నమ్ముకున్న వానికి ఎప్పుడైనా బాపు ఎంబడి ఉంటాడని చెప్పేసి తనని చూసిన తర్వాత కూడా మాకు కూడా ఒక స్ఫూర్తి అనేది వచ్చింది, నమ్మకం అనేది పార్టీలో శ్రీనివాస్ గారిని చూసే నేను నేర్చుకున్నానమ్మా. ప్రతిసారి వచ్చి అంకుల్ నాకు ఇట్లా అట్లా నా దగ్గర ఎవరు లేరు, నువ్వు ఎవరున్నా పర్లేదు, నీ ప్లేస్లో నువ్వు ఉండి నీ గులాబీ జెండాను ఎగిరేయి తల్లి, ఖచ్చితంగా నువ్వు చేసే పనులు బాపు ఎక్కడి నుంచైనా చూస్తాడు అనే నమ్మకంని కలిగించిండు శ్రీనివాస్ గారు.
మీరు ఎంతకాలం నుంచి పార్టీని నమ్ముకొని ఉన్నారు? సో brs పార్టీని మీరు చాలా ఇష్టంతో ఇక్కడికి రావడం జరిగింది. సో మీకు ఎట్లాంటి ప్రాధాన్యత ఇస్తున్నారు ఇక్కడ?
పార్టీ అంటే నేను అమ్మ మా తొలి తొలి దశ ఉద్యమకారురాలు. మా అమ్మ నైన్టీన్ సిక్స్టీ నైన్లో మమ్మీ జైలుకి వెళ్ళింది, తన ఉద్యమకారురాలు, తన బిడ్డను. కాబట్టి నాకు టూ థౌజండ్ ఫోర్టీన్లో అంటే మనకు తెలంగాణ వచ్చిన తర్వాతనే నేను జాయినింగ్ అయినానమ్మ. కాబట్టి గత పది సంవత్సరాల నుంచి అంటే అది రక్తంలోనే ఉన్నది. అమ్మ ఇప్పటికి కూడా తను అది అడిగేది ఒకటే, బాపు గెలుస్తాడు అమ్మ, KCRని అడిగినా అని చెప్పు. నా పేరు బొంతపల్లి, అమ్మ పేరు ఫస్ట్ సిరిగిరి, పెళ్ళి కాకముందు సిరిగిరి రేణుకాబాయ్ అనమాట. నా పేరు చెప్పు బిడ్డ, నిన్ను గుర్తుపడతాడు అనే నమ్మకంతో నన్ను ఈ రోజు వరకు కూడా అట్లాంటి వాళ్ళ స్ఫూర్తితోనే నేను ఈ రోజు వరకు నా ఏరియా ఎక్కడైనా పర్లేదు, యావత్ తెలంగాణ తిరిగి ఎక్కడున్నా కానీ నేను పనిచేసుకుంటానమ్మా. పార్టీలకు అతీతంగా పదవులు వస్తుంటాయి పోతుంటాయి, పదవులు అది కాదు. ఈరోజు మాకు ప్రత్యేక తెలంగాణ తీసుకొచ్చిన బాపు, బాపు ఎంబడి ఇట్లాంటి మహా దిగ్గజాలు ఉన్నారు కాబట్టే మాకు ఈరోజు స్ఫూర్తి ఉన్నది తల్లి.
మ్యామ్, ఇప్పుడు చార్మినార్ గురించి మాట్లాడినట్లయితే మీరు చార్మినార్ డివిజన్కి మహిళ, ముఖ్యంగా మహిళలకి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. సో అక్కడ మహిళలకి అంత ఫ్రీడమ్ ఉండట్లేదు, మగ సామ్రాజ్యం ఎక్కువగా ఉంది అనేది కూడా వినబడతా ఉంది. ముఖ్యంగా మైనారిటీ వాళ్ళు ఎక్కువగా ఉండడం వల్ల అదే చలామణి అవుతుందంటూ కూడా తెలుస్తుంది. సో మీరు చెప్పండి, అక్కడ మీరు ఉన్న పరిస్థితులను బట్టి మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఖచ్చితంగా మీరు అన్నది కరెక్ట్ క్వశ్చన్ తల్లి. చార్మినార్ అంటే మహిళ అంటే అక్కడ మాకు పరదా అనేది ఉంటుంది. మేము చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగినాం కాబట్టి మహిళలకు ఎక్కువ స్వేచ్ఛ ఉండదు. కానీ మాకు ఎట్లయితే తెలంగాణ వచ్చిందో, తెలంగాణ వచ్చిన తర్వాత ఏదైతే బాపు చేసిన kcr అంటే అంటే ఇంట్లో మటుకు వినడము, kcr గురించి మాట్లాడడము, అమ్మ చెప్పడము, మా నాన్న కూడా సర్వే డిపార్ట్మెంట్ మొత్తం తెలంగాణ తిరిగిండు కాబట్టి తెలంగాణలో ఎలాంటి అన్యాయం అవుతున్నది, తెలంగాణలో ఆంధ్ర ఆంధ్ర పాలకులది ఎలాంటి అన్యాయం అవుతుందో సర్వే డిపార్ట్మెంట్ కాబట్టి ప్రతి జిల్లాలో పనిచేసిండు నాన్న. అట్లా మాకు చార్మినార్లో కూడా చాలా అంటే చాలా మీరు అన్నట్టు మహిళలకు, కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఒక ఆ రేంజ్కు మహిళలకు ధైర్యం అనేది వచ్చింది. ఈరోజు మైనార్టీలు కూడా తెలంగాణ పార్టీలో చాలామంది ఉన్నారమ్మా. చార్మినార్లో మీరు రాత్రి రెండు కాదు మూడు గంటలకు కూడా వచ్చినా ధైర్యంగా స్వాతంత్రం గాంధీ ఎట్లయితే చెప్పిండో మా మహిళలకు ఓల్డ్ సిటీ అట్లాంటి అడ్డా అమ్మ. ఈరోజు తెలంగాణ వచ్చినాక గల్లా ఎగరేసుకొని మేము తిరుగుతున్నాము. నేను కూడా నాకు కూడా తెలంగాణ పార్టీలో జాయిన్ కాకముందు నా పెళ్ళయిన తర్వాత కూడా ఒక పది సంవత్సరాలు నేను బయటికి వెళ్ళలే. దాని తర్వాతనే ఈ పది సంవత్సరాలు నా జీవితం మొత్తం గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోయే స్థాయికి kavitha కెంబడి ఉండే వరకు నాకు ధైర్యము పార్టీ నుంచే వచ్చింది తల్లి.
ఇప్పుడు kavitha గారు అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయిన తర్వాత కాస్త డల్ అయ్యారు అనే వార్త మనం వింటూనే ఉన్నాము. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ జాగృతి పేరుతో తను ముందుకు రావడం జరిగింది. సో ఎట్లా ఉంది ఇప్పుడు జాగృతి పనులు కానీ, మీరు మళ్ళీ kavitha కలిసే ప్రయాణం చేస్తుంటే ఎట్లా అనిపిస్తుంది? ఎట్లా ఉన్నాయి నెక్స్ట్ కార్యాచరణ?
అమ్మ kavitha ఏ రోజు డల్ కాలేదు. ఆరోగ్యపరంగా తన ఆరు నెలలు కుటుంబానికి బయట ఉండి మహిళలకు వచ్చే అంటే కొన్ని హెల్త్ ఇష్యూస్ అయినాయి కాబట్టి తన డల్లు. పులి ఎప్పుడు పులే ఉంటుంది తల్లి. ఆమె తెలంగాణ ఉద్యమంలో తిరిగిన మహిళ. ఆమెను చూసే స్ఫూర్తికి ఈరోజు నేను కవితక్క అండతోని మహిళలం మేము ఇంకా ఇప్పుడు కూడా కవితక్క జాగృతి నుంచి బీసీ కూడా అక్క బీసీ దాంట్లో కూడా పోరాటం చేస్తుంది ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్పేసి మహిళలకు. కాబట్టి అక్క ఉన్నన్ని రోజులు మాకు గుండె ధైర్యం ఉంటుంది తల్లి. అక్క ఈ రోజుకు మళ్ళా పుంజుకున్నది, కొంచెం రెస్ట్ తీసుకునుండే, ఇప్పుడు మళ్ళా అక్క పుంజుకున్నది తల్లి.
సో నెక్స్ట్ జాగృతితోని తను ముందుకు వెళ్తుందా లేదా brs తను కలిసి అడుగులు వేస్తుందా? ఎట్లా ఉంటుంది? రెండు పడవల మీద కాళ్ళు వేసే అవకాశం ఉందా?
అట్లేం లేదు తల్లి, జాగృతి కూడా ఉంటుంది, పార్టీ పరంగా కూడా ఆమె ఉద్యమకారురాలు ఉద్యమకారురాలు ఆమె ఉద్యమ తెలంగాణ గడ్డ కోసం కొట్లాడిన ఒక ఏకైక అప్పుడు మన మహిళ మన అక్కను చూసి, దానికన్నా ముందు చాలామంది మహిళలను చూసి తన ఎక్కడి నుంచో బయట చదువుకునేది ఇక్కడ వచ్చి తెలంగాణ కోసం పోరాడింది తల్లి. అట్లాంటి అక్కను చూసుకునే మేమందరం బయటికి వచ్చినాము. రెండు ఆమెకు రెండు కాదు కదా, నాలుగుటిని కూడా సంలాంచేంత సత్తా ఉన్నది కవితక్కకు.
అయితే ఇప్పుడు నెక్స్ట్ కే సీఎం అయ్యే పొజిషన్లో kavitha ktr అంటే మీరేం చెప్తారు? అంటే ఒకవైపు ktr అయ్యే అవకాశం ఉంది సీఎం అంటారు, మరి కొంతమంది మహిళా నేతలంతా కూడా kavitha అక్క వస్తే బాగుండు, సీఎం అయితే బాగుండు అని కోరుకుంటున్నారు. సో మీరేమనుకుంటున్నారు?
ఇవన్నీ భ్రమ అమ్మ, నా నరం లేని నాలుక ఇది. బాపు kcr ఖచ్చితంగా మళ్ళీ అవుతారు. ఇవాళ వీళ్ళని చూసుకు అంటే బయట ఎట్లా అంటే ఇది ఈ పాలనలో నోటికి ఎవరు ఎట్లా వస్తే అట్లా మాట్లాడుతారు. బాపు ఖచ్చితంగా మళ్ళీ మా బాపే అవుతారు.
మళ్ళీ
ఆయన అడుగు జాడలలో కవితక్క, ktr, హరీషణ మేమందరం కూడా నడుస్తాము. ఖచ్చితంగా మా బాపే అవుతాడు మళ్ళీ.
thank you so much ma'am. So ఇదండి, చూస్తున్నారు కదా. సో నెక్స్ట్ congress అధికారం అంతా కూడా ఎవరికీ నచ్చట్లేదు, వ్యతిరేకత ఉంది కాబట్టి brs వచ్చే ఆలోచనలో ఉంది కాబట్టి ప్రజాపాలనలో మళ్ళీ brs ముందుకు వెళ్ళబోతుంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా kcr మళ్ళీ సీఎం అవుతారని కూడా ఆ పార్టీ నాయకులంతా కూడా చెప్తున్నారు. మరి చూద్దాం ఏమవుతుందో. O to Telangana view. This is Sahasra, Hyderabad.